రాజు నేడు ఆ రైతు ఈరోజు నెత్తికి చేతులు పెట్టుకొని తిరగాల్సిన పరిస్థితి. ఎందుకంటే రైతుని దేచిన వాడే ధనికుడు అవుతాడు, అధికారే అక్రమార్కుడు అవుతుండు. వాని ఎంతవరకు వాడు అక్రమాలు చేస్తాడో అంత పెద్ద నాయకుడు అవుతున్నాడు. అలాంటి సందర్భంలో సైదాపూర్ మండలం నుండి ఒక చిన్న రైతు తనకున్నదే కొద్దిపాటి పొలం, ఆ పొలం మీద కూడా అక్రమార్కులు కన్నేసి కబ్జా కోరల్లో ఇరికి ఆ పొలాన్ని కాస్త విడిపించుకుందామంటే ఆ రైతుకు ఏమి పాలుపోని పరిస్థితులలో నేడు కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారికి వచ్చి మొరబెట్టుకుంటున్న సందర్భంగా వారి వేదన అరణ్య రోదనగా మారిన పరిస్థితి అసలు ఎందుకు జరుగుతుంది? అన్ని కాయిదాలు కరెక్ట్గా ఉంటాయి, ప్రభుత్వ యంత్రాంగం బరాబరే ఉంటుంది, కానీ కబ్జా మాత్రం వేరోడు చేస్తాడు. అసలు ఏంది కథ అనేది అర్థం కాని పరిస్థితి. అదే రైతుని అడుగుదాం, అతని వేదన ఏంటిది అనేది బాధ్యత ఉన్నది తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏం జరిగింది?
ఆవునూరు శంకర్ నేను. నాకు పాస్బుక్ ఉన్నది. అందరు నా భూమి మీదకి ఎవరు రానిస్తలేరు. మా చిన్న సైదాపూర్ మండలం వెండంపల్లి.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీకు ఇది?
7-8 ఏళ్ళు అవుతుంది.
8 సంవత్సరాల నుంచి మీకు రానిస్తలేరు.
ఇదే పరిస్థితి.
అంటే ఇప్పుడు వాళ్ళ కబ్జాలు ఉందా, మీ కబ్జాలు ఉందా?
మా కబ్జాలే ఉన్నాయి.
మీ కబ్జాల్లో ఉన్నది భూమి.
నేను ఎత్తా అంటే చెడగొట్టుడు, నేను ఎత్తా అంటే చెడగొట్టుడు, ఆవుల కట్టేసుడు అవన్నీ ఉన్నాయి.
విఆర్ఓ, విఆర్ఏ, అలాగే కారోబారు, అలాగే సర్పంచ్ వీళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళకు మస్తు ఇచ్చిన అన్ని రిపోర్ట్లు ఇచ్చిన, ఎక్కడ వేసింది అక్కడనే పెడతారు వాళ్ళు. చూసుడు లేదేది లేదు.
వాళ్ళు మీకు ఎందుకు సహకరిస్తలేరు అంటారు?
ఏం చేయాలి ఇక నేను? ఎన్నిసార్లు రిపోర్ట్ ఇచ్చినా తీసుకుంటారు, ఎస్ఐ తీసుకుంటాడే వాళ్ళు తీసుకుంటారు.
ఇది పరిస్థితి.
అన్న నువ్వు మాట
పరిస్థితి ఏంటంటే అది పెట్టపోరా తిట్టపోరా అన్నట్టున్నది ముచ్చట. అసలోడికేమో మోచేయి చూపిస్తున్నారు, నకిలోడికేమో కొమ్ముగాస్తున్నారు. వాస్తవంగా ఎవరైతే హక్కుదారుడు ఉన్నాడో వాడు తన వేదనని ఎక్కడ చెప్పుకున్నానో అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా వారికి సంబంధించిన ఇంకో వ్యక్తితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. అన్నగారు చెప్పండి, ఏంటి పరిస్థితి?
అన్నగారు నమస్కారం. ముందుగా జనగొంతుక మీడియా బృందానికి నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. నేను ఒక సామాజిక కార్యకర్తగా ఆవునూరు శంకర్ గారికి సంబంధించినటువంటి అంశం లోపల నేను స్వయాన వారికి గతం లోపల 40 సంవత్సరాల క్రితం వారి తండ్రి గారైన వెంకటయ్య పేర సర్వే నంబర్ 396/22, సర్వే నంబర్ 396/12 లోపల 3 ఎకరాల 18 గుంటలు ప్రభుత్వం కేటాయించింది. ఆ రోజు నుండి వీళ్ళు యాదవ కులానికి చెందిన వాళ్ళు. దాని మీద వీరు ఆధారపడి వీళ్ళ బ్రతుకును వెళ్ళదీసుకుంటున్నట్టు క్రమం లోపల అక్కడ ఉన్నటువంటి చోటా మోటా నాయకులు, అరే కురుమోడా, నీకు ఎందుకురా ఈ భూమి అని చెప్పి వీరిని ఇబ్బంది పెడుతున్న క్రమం లోపల అండి దయచేసి పరిశీలన చేయాల్సిందిగా నేను భావిస్తా ఉన్నా. ఇక్కడ మేమేం చేసినామంటే ముందుగా సంబంధిత ఎస్హెచ్ఓ గారిని మేము సంప్రదించినామండి అయ్యా. వారిని పోయి మొరపెట్టుకున్నాం. వారికి ఒక ఫోన్ రావడము, మాకు కనీసం కూర్చుండే తందుకు సీటు కూడా ఇవ్వని పరిస్థితి. తద్వారా మేమేం చేసినాం, గౌరవనీయులైనటువంటి సిపి గారిని 2 పర్యాయాలు కలిసినామండి అయ్యా. దానిలో జస్టిస్ లేదు. తద్వారా నేను సంబంధిత మండల్ తహసీల్దార్ గారిని కలిసినామండి అయ్యా, దానిలో జస్టిస్ లేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈయనకు సంబంధించి ఎవరైతే భూ కబ్జాదారులు కన్నేసిరో మగాళ్ళు భూమి మీదికి రావడం లేదు, ఆడవాళ్లను పంపిస్తున్నారు. ఆడవాళ్లను పంపించేసరికి సిగ్గు మానంతోని ఈయన భూమిలోకి వెళ్ళిపోయే పరిస్థితి. అయితే ఈ విషయాన్ని మేము కోర్టు దృష్టికి తీసుకుపోయినామండి అయ్యా. కోర్టు వారు మాకు Huzurabad court on the civil OS number 186/2025 మాకు ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఉత్తర్వులు తీసుకొని స్థానిక ఎస్హెచ్ఓ వారిని సంప్రదించి అయ్యా న్యాయం చేయండి, వారు కూడా స్పందించని పరిస్థితి. కాబట్టి నేనేమంటానంటే ఈరోజు ఖచ్చితంగా గతంలో ఉన్నటువంటి సిపి గారు భూ కబ్జాలకు సంబంధించి నిక్కచ్చిగా ఒక సెల్లును నిర్వహించారు. మరి ఈ రోజు ఉన్నటువంటి సిపి గారు వచ్చిన తర్వాత ఎందుకు భూ కబ్జాదారులు రెచ్చిపోతా ఉన్నారు అడుగుతా. మరొక మాట చెప్తా ఉన్నా నేను, ప్రజా ప్రభుత్వం ఇది, ప్రజా ప్రభుత్వం ఇది. మీరు ఎక్కడనో ఏది దాన్ని ఏమంటారు, సెక్రటేరియట్ లోపల, గాంధీ భవన్ లోపల పెడుతున్నారు. కానీ క్షేత్రస్థాయి లోపల ప్రజలకు న్యాయం జరగట్లేదు. గత ప్రభుత్వం ధరణి తీసుకొచ్చింది, మీరు భూభారతి తీసుకొచ్చారు, అదేం పొడిచింది, మీరేం పొడుస్తున్నారు? కాలయాపన తప్ప కాసులకు కక్కుర్తి పడే అధికార యాంత్రాంగం ఉన్న తర్వాత ఇలాంటి బాధితులకు ఆత్మహత్య శరణ్యమైనట్టయితే గత ప్రభుత్వము రైతులకు బేడీలు ఎట్లేసిందో మీరు కూడా వారికి విషం డబ్బలు కొనియండి, వారికి విషం డబ్బలు కొనియండి. రైతుల చావుకు మీరు కూడా బాధ్యత వహించండి. ఇన్ని ఆధారాలు, ఇది తెలంగాణ ప్రభుత్వం జారీ చేసినటువంటి పట్టేదారు పాస్బుక్ అండి. ఇది మేము ఎంఆర్ఓ గారికి ఇచ్చినటువంటి అప్పీల్ అండి. ఇది మేము గౌరవ సిపి గారికి ఇచ్చిన అడిషనల్ కమిషనర్ గారికి ఇచ్చినటువంటిదండి. ఇది మేము మొన్న బ్లాక్ లిస్ట్లో పెట్టి ఇచ్చిందండి. ఇది కోర్టు ద్వారా మాకు వచ్చినటువంటి ఉత్తర్వులండి. వీటన్నింటిని కూడా పరిగణించి తీసుకోకపోయినట్ట తర్వాత ఈ సివిల్ వివాదం కనుక క్రైమ్గా రూపాంతరం చెందితే గతంలో జరిగినటువంటి హత్యలకు ధీటుగా ఇలాంటి బాధితులు కూడా హత్యకు గురైతే దీని బాధ్యత ఎవరు వహించుతారు అని చెప్పి గౌరవప్రదమైన మీడియా ద్వారా మేము ప్రభుత్వాన్ని, అందులో భాగంగా పాలక యంత్రాంగాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. స్పెషల్ ఆఫీసర్లను పెట్టిండ్రు, ఏడున్నాడు ఆఫీసరు?
పదవి కాలము చెల్లిపోయిన తర్వాత స్పెషల్ అధికారులను పెట్టిరు. ఒక్క అధికారికి ఐదైదు ఊర్లకు ఇన్ఛార్జ్ ఇచ్చిర్రు. ఆయన ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు. కాబట్టి దయచేసి అన్నదా భావించకుండా గత ప్రభుత్వం ఇట్లిట్లా చేసింది కాబట్టి మేమేదో తీసుకొస్తానం అని చెప్పి గత ప్రభుత్వ వెబ్సైట్ని మీరు మూసేసిరు కదా, ఈరోజు భూభారతిని మీరు తీసుకొచ్చిరు కదా. కాబట్టి ఇది ప్రజాపాలన కదా, ప్రజా ప్రభుత్వం కదా. మీరు కూడా వాడు కిటికీలు తీస్తే మీరు తలుపులు తీస్తున్నారు దొంగలకు. కాబట్టి దయచేసి చరిత్ర లోపల రాను రాను రాజుగుర్రం గాడిదైంది. అల్పబుద్ధి కలవానికి అధికారం ఇచ్చినను దొడ్డదారి నెల కుడవబెట్టు, చెప్పు తిన్న కుక్క చెరుకు రుచి నెరుగునా అన్న చదంగా ఈ ప్రభుత్వం మారద్దు. దయచేసి బాధితుల పక్షాన వెను వెంటనే ఫిర్యాదులు స్వీకరించిన వెను వెంటనే గ్రామ స్థాయి లోపల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎట్లయితే ఇంటికే పంపిస్తున్న ఫిర్యాదు వచ్చిన వెంటనే రెవెన్యూ శాఖ యంత్రాంగాన్ని, అట్లా కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చేయాలని చెప్పి మీడియా ద్వారా మేము కోరుకుంటా ఉన్నాం. అందులో భాగంగా మేము ప్రభుత్వాన్ని నిందించట్లా, ప్రభుత్వాన్ని నిందించి మేము రాజద్రోహులుగా ముద్రపడి పీడీ యాక్ట్ మా మీద మోపాలి అని చెప్పి మాకేం కోరికలు లేవు. మాకు పెళ్ళం పిల్లలు ఉన్నారు, కానీ రైతుకు కూడా పెళ్ళం పిల్లలు ఉన్నారు. దయచేసి గమనించాలి అని చెప్పి గౌరవప్రదమైన మీడియా ద్వారా అప్పీల్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.